గత ఆరు నెలల నుంచి కూడా ఇళ్ళ పట్టాలు ఇస్తాం ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఇళ్ళ పట్టాలు ఒంగోలు ఇవ్వటం ఆలస్యం కూడా చాలాసార్లు చెప్పాను ఎర్రజల్ల దగ్గర కావాలని కోర్టు తెలుగుదేశం కోర్టు లేపిస్తే అది దానివల్ల ఆగిపోవటం వల్ల లేట్ అయింది తర్వాత సీఎంగాతో మాట్లాడి మరి ఆ సంబంధించినటువంటి ప్రైవేట్ ల్యాండ్ ఇక్కడ ఎక్కడ కూడా గవర్నమెంట్ ల్యాండ్ లేదు కాబట్టి అంత ఐదు వందల ఎకరాలు దొరకటం కష్టం కాబట్టి మరి ప్రైవేట్ ల్యాండ్ కొనేదానికోసం రెండు వంద మొత్తం కూడా రెండు వందల ముప్పై కోట్లు అవుతుంది అని చెప్పి మరి కలెక్టర్ గారు వీళ్ళందరూ కూడా అంచనా వేసి చెప్పినప్పుడు సీఎం గారికి చెప్పడం జరిగింది అది ఈ నెల వస్తుంది ఈ నెల వస్తుంది అని చెప్పి అనుకోవటం పోస్ట్ పోన్ అవ్వటం వల్ల నేనైతే క్లియర్గా చెప్పాను నేను పేదవాళ్ళకి ఇళ్ళ పట్టాలు ఇస్తేనే ఒంగోలు నేను పోటీ నేను అసలు ఒంగోలు కాదు నేను రాజ నేను రాజకీయంగా పట్టాలు ఇవ్వలేకపోతే రాజ రాజకీయంగా వైదొలుగుదామని కూడా నేను నిశ్చయించుకోవడం జరిగింది ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు మరి ప్రతిసారి నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చాలామంది పట్టాలు ఇవ్వడం జరిగింది ఈసారి సీఎం గారు అందరూ కూడా పేదవాళ్ళందరూ అందరూ కూడా ఇవ్వాలని చెప్పి ప్రతి కాన్స్టెన్స్లో పెట్టడం జరిగింది దా అందుకోసమని పేదవాళ్ళు పట్టాలు వీలేనప్పుడు నేను ఎందుకు పోటీ చేయాలనేది నా ఉద్దేశం మరి సీఎం గారు ఫైనల్గా మన డబ్బులు కూడా శాంక్షన్ చేసినందుకు కృతజ్ఞతలు చేసుకుంటా ఉన్నా ప్రజలందరూ కూడా నా మీద నమ్మకంతో ఉన్నందుకు మరి వాళ్ళ రుణం నేను తీర్చుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మరి పట్టాలు అంటే ఇప్పుడు అక్కడ రోడ్లు కూడా వేసేదానికి మరి ఇవన్నీ కూడా పట్టాలకు సంబంధించినటువంటి లేఅట్టు కూడా వేయాల్సిన అవసరం ఉంది అన్నీ కూడా పదిహేను ఇరవై రోజుల్లో పూర్తి చేసి సీఎం గారు మరి ఒంగోలు పట్టాలు ఇచ్చేదానికి వస్తామని కూడా చెప్పారు సీఎం గారి ప్రోగ్రామ్ పట్టాలతో పాటు ఇప్పుడు నిన్న నిన్న నిన్నదాకేమంటున్నారు పట్టాలు లేదు డబ్బులు లేవంటున్నారు ఇవాళ ఈనాడులో ఏం రాస్తా ఉన్నాడు సానుభూతిగా మాట్లాడుతున్నాడు అంటే పేదవాళ్ళకి పట్టాలు ఇవ్వడం కూడా సానుభూతి అయినా ఏం నాకు అర్థం కావట్లేదు మన దాకా వీళ్ళు ఇవ్వలేరు అని మా రాశారు ఈరోజు ఏమన్నా పేదవాళ్ళకి సానుభూతిగా మాట్లాడుతున్నాడు సానుభూతి కోసం మాట్లాడుతున్నాడు అంటే నువ్వు ఎందుకు ఇవ్వలేదు మీరు ఎందుకు ఇవ్వలేదు మీ టైం ఎందుకు ఇవ్వలేదు నువ్వు నువ్వు ఇచ్చా నేను రాజకీయం నా రాజకీయ భవిష్యత్తును కూడా పనంగా పెట్టున్నాను అది గుర్తుపెట్టుకోవాలా పట్టాలు ఇవ్వలేకపోతే నేను రాజకీయం మానేస్తాను చెప్పినా ఒంగోలు కూడా పోటీ చేయమని చెప్పా అంతేగాని దొంగ నాటకాలు ఇవన్నీ వేసేది కాదు నేను దానికోసం అని చెప్పి నేను పట్టాలు ఇచ్చేదాకా ఒంగోలు రాను అని చెప్పి నేను ఆ రోజు మాట్లాడటం జరిగింది పట్టాలు డబ్బులు ఇచ్చిన తర్వాత నేను ఒంగోలు వచ్చాను మాట నిలబెట్టుకున్నాను ఖచ్చితంగా కూడా ఒకటే చెప్తా ఉన్నా ఇది కూడా చెప్తున్నా ప్రజలందరూ కూడా ఈ ఇరవై ఐదు వేల మంది ఈ ఇరవై ఐదు వేల మందికి పట్టాలు ఇవ్వటం కాదు వాళ్ళందరూ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి అన్ని కరెంటు అన్నీ వేసి ఇరవై ఐదు వేల మందికి ఇల్లు కట్టించేదాకా నేను అని కూడా చెప్తా ఉన్నా ఖచ్చితంగా ఇరవై ఐదు వేల మందికి ఒక పెద్ద సిటీలాగా అంటే రెండు చోట్ల పెట్టారు కాబట్టి రెండు సిటీలుగా ఏర్పాటుతాయి ఖచ్చితంగా కూడా వాళ్ళన్ని సదుపాయాలతోటి వాళ్ళకి కనీసం ఐదారు ఐదు ఆరు లక్షల రూపాయలు విలువ చేసేటువంటి మొత్తం కూడా వాళ్ళకి ఇచ్చే కన్స్ట్రక్షన్ చేయించి మేమే చేయించి ఇల్లు కట్టించి ఇచ్చిస్తాం విషయంలో మామిడి సంబంధించిన పార్టీ మాత్రం అని చెప్పి ప్రచారం జరిగింది అంటే మీరు ఎంపీ సీట్లో చాలా కష్టపడిన పోరాటం చేస్తున్నారు మీరు పోటీ చేస్తారు ఎంపీ గారు ఇస్తారు కానీ ఇప్పుడు మామిడి సంబంధించిన పార్టీ మారే అవకాశం కనపడతాయి అది ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం ఎంపీ గారికి రావాలని ఎంపీ కూడా భగవంతుని కోరు కోరుకుంటున్నాం సీఎం గారిని కోరుకుంటున్నాం మరి మా ప్రయత్నం ఎంతవరకు వస్తుందో చూసి చూడాలి ఎందుకంటే ఆయన కూడా మా అందరి నుంచి ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నాడు కాబట్టి ఆయన కోసం కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది ఆ ప్రయత్నంలో ఉన్నాను కూడా కొత్తగా ఇన్ఛార్జ్ సపోర్ట్ చేయట్లేదు అంటే మీకున్న వర్గం సపోర్ట్ చేయట్లేదు ఇప్పుడు వాళ్ళకి ఏమన్నా మీరు మద్దతు అవకాశం ఉండే వాళ్ళు ఇప్పుడు కుండేపు కానీ నూతనపాడు కానీ ఇప్పుడు వైపాలనలో మీ అంచు అని మంత్రి వర్గం సపోర్ట్ చేయట్లేదు అలాగే ఇప్పుడు ఎలాగ వైపాలనలో ఎవరు సపోర్ట్ చేసినా సపోర్ట్ చేయకపోయినా గెలిపించుకున్న బాధ్యత నాది నేను కల్పించుకొని వస్తాను దాని గురించిగా మంత్రి కూడా సపోర్ట్ చేస్తాడు చేయకుండా ఎందుకుంటాడు పార్టీలో ఉండి చేయడను కూడా నేను మీరు చెప్పాడా చేయడని పూర్తి నేను ఒకటి చెప్తాను ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళకి టికెట్ ఇవ్వలేదు ఇప్పుడు నూతల పాడుంది ఇక కొన్ని రేపు ఉంది ఇవన్నీ కూడా నేను రాజీనామా చేసిన చేపట్టిద్ది నాకు అట్లాంటివి ఏం జరగవు మరి ఏదైనా కానీ సామరస్యంగా వెళ్ళిపోతాయి అన్ని నియోజకవర్గాలు వైఎస్ఆర్ పార్టీ గెలుచుకుంటున్నా ప్రయత్నం చేస్తున్నావు కదా నువ్వు ఎందుకు అన్ని అప్పుడే ముందు